సీనియర్ హీరోయిన్ రాశి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో దక్షిణాదిన స్టార్ హీరోయిన్గా క్రేజ్ సంపాదించుకున్న నటి రాశి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ వంటి భాషల్లో వందకు పైగా సినిమాల్లో నటించింది. ఇక రాశి అసలు పేరు రవలి. కానీ వెండి తెరకు విజయలక్ష్మిగా పరిచయమయ్యారు. ఈమె పదో తరగతి వరకు చదువుకొని హీరోయిన్గా మారిన తరువాత బీఏ లిటరేచర్ చేశారు. రాశి మొట్టమొదటిసారిగా చైల్డ్ ఆర్టిస్ట్గా రావుగారి ఇల్లు, బాలగోపాలుడు, చెట్టు కింద pleader, Aditya three sixty nine, Palnati Paurusham సినిమాల్లో యాక్ట్ చేశారు. రాశికి మూవీ ఛాన్సులు తగ్గడంతో రెండు వేల ఐదులో శ్రీముని అనే వ్యక్తిని మ్యారేజ్ చేసుకొని పెళ్లి పిల్లలతో వైవాహిక జీవితాన్ని గడుపుతున్న రాశి మూవీస్కి ఫుల్ స్టాప్ పెట్టారు.
అయితే.
ఇటీవల కాలంలో పలు ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తున్న రాశి తన కెరీర్ ఇలా కావడానికి ఓ సినిమాలో వేసిన క్యారెక్టరే కారణం అంటున్నారు రాశి. ఇంతకీ ఏంటా మూవీ అనుకుంటున్నారా? సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన నిజం. ఈ మూవీలోని మల్లి క్యారెక్టర్ వల్ల ఎన్నో విమర్శలు ఎదుర్కొందట. గోపీచంద్తో పరిమితికి మించి రొమాంటిక్ సీన్లో యాక్ట్ చేయడంతో నా మూవీ కెరీర్ నాశనమైనట్టు, నా కొంప ముంచిందంటూ చెప్పుకొచ్చింది రాశి.